Telangana రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా రేవల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో జరుగుతున్న అక్రమాలు, అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రజాసేవలు పూర్తిగా స్తంభించిపోయాయి. ముఖ్యంగా భూభారతి పోర్టల్ ద్వారా జరగాల్సిన వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు తహసీల్దార్ గైర్హాజరు వల్ల నిలిచిపోవడంపై మండల ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భూముల కొనుగోళ్లు, అమ్మకాలు, మార్పులు, చేర్పులు వంటి అత్యవసర పనుల కోసం రైతులు, ప్రజలు ముందుగానే ప్రభుత్వానికి వేలల్లో రుసుము చెల్లించి రిజిస్ట్రేషన్ తేదీలను ఖరారు చేసుకుంటున్నారు. నిర్ణీత తేదీన సాక్షులతో సహా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్న అక్కడి తహసీల్దార్ ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా విధులకు గైర్హాజరవుతున్నారు. దీని కారణంగా రిజిస్ట్రేషన్లు నిలిచిపోతున్నాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ విలువైన సమయాన్ని కోల్పోయి నిరాశతో వెనుతిరుగుతున్నారు. ఈ సమస్య గురించి ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు తెలియజేసినా వారి నుంచి స్పందన కరువైందని బాధితులు వాపోతున్నారు. తహసీల్దార్ స్థానంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిలిచిపోకుండా చూసేందుకు ఇన్ఛార్జి తహసీల్దార్ను కూడా నియమించకపోవడంతో ప్రజల అవసరాలు తీరకుండానే ఉండిపోతున్నాయి. రేవల్లి తహసీల్దార్ నిర్లక్ష్యానికి ఉదాహరణగా పలు సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లో పనిచేసే రేవల్లికి చెందిన ఒక వ్యక్తి తన వ్యక్తిగత అవసరాల నిమిత్తం వ్యవసాయ భూముల్లో మార్పులు చేసుకోవడానికి 17,312 రూపాయలు ప్రభుత్వానికి చెల్లించి డాక్యుమెంట్ నెంబర్ 2500719864 ద్వారా రిజిస్ట్రేషన్ తేదీని ఖరారు చేసుకున్నారు. నిర్ణీత బుధవారం రోజున కార్యాలయానికి రాగా ఎంఆర్ఓ గైర్హాజరయ్యారు. దీంతో ఆయన పనులు నిలిచిపోయి భారీ నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. రేవల్లికి చెందిన ఒక మహిళా రైతు బ్యాంకు రుణం పొందడం కోసం ఆగస్టు 25న మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ కోసం డాక్యుమెంట్ నెంబర్ 2500606566 ద్వారా తేదీని తీసుకున్నారు. హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యులను కూడా సాక్షులుగా పిలిపించుకొని బ్యాంకు అధికారులతో కలిసి కార్యాలయానికి రాగా తహసీల్దార్ గైర్హాజరయ్యారు. ఈ విషయంపై ఆమె ఫోన్ ద్వారా ప్రశ్నించగా ఆమెపై కోపం పెంచుకొని 5 రోజుల పాటు వేధింపులకు గురిచేసి ఆగస్టు 30న మాత్రమే రిజిస్ట్రేషన్ పూర్తి చేశారని ఆ మహిళా రైతు ఆరోపించారు. పర్యవేక్షించాల్సిన అధికారులు పట్టించుకోకపోవడం, ప్రశ్నించేవారే లేకపోవడం వల్ల తహసీల్దార్ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారని, ఇలాంటి సమస్యలు అనునిత్యం జరుగుతున్నాయని మండల జనం విమర్శిస్తున్నారు.